అందరికీ నమస్కారం అండి. మన తోటకి రెగ్యులర్గా వాళ్ళు వచ్చి కటింగ్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు వాళ్ళతోనే పూర్తి సమాచారం మనం తెలుసుకుందాము. వాళ్ళతో ఎంతో కొంత వాళ్ళు చెప్తారు కాబట్టి మనకి సో ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. హ్యాండిక్యాప్డ్ వచ్చేసి మనకి ఒక సార్ వచ్చేసి హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్ సార్ ఈ బిజినెస్ నడిపిస్తున్నారంట. అంటే మన దగ్గర నుంచి కాయలు తీసుకుపోయి వాళ్ళు ట్రాన్స్పోర్టింగ్, కటింగ్ అంటే అన్నీ చేసుకొని మార్కెటింగ్ చేస్తున్నారు. పూర్తి సమాచారం మనం ఈరోజు తెలుసుకుందాము. సార్ మీ పేరు?
చంపా నాయక్.
చంపా నాయక్. నాయక్లా?
నాయక్.
ఎక్కడ సార్ మీది?
కోదాడ.
కోదాడ. మీకు ఈ పని ఎప్పటి నుంచి మీకు తెలుసు బొప్పాయి అనేది?
ఏ ఫోర్ ఫోర్ ఇయర్స్
ఫోర్ ఇయర్స్ నుంచి ఈ వృత్తి ఎంచుకున్నారు ఇక మీరు.
ఫోర్ ఇయర్స్ నుంచి ఇదే వ్యాపారం.
ఇదే ఇక కటింగ్ చేసుకోవడము, అమ్ముకోవడము, మళ్ళీ రావడము, ఇదే పనిగా.
తీసుకు అమ్ముకోవడం.
ఎవరెవరు మీరు? అంటే మీ మీరు మీ మిస్సెస్ ఇద్దరే ఇక, ఎవరు లేరు ఇక.
నేను మా భార్య ఇద్దరమే వస్తాం. ఎవరు?
మీ ఇద్దరే ఎట్లా చేసుకుంటారు డైలీ వచ్చేసి ఇక.
డైలీ.
ఈ మీ ఎక్కడ ఊరు?
బాలాజీ నగర్, కోదాడ, సూర్య సూర్యాపేట డిస్ట్రిక్ట్.
బాలాజీ నగర్. డిస్టిక్ మనకి కోదాడ, సూర్యాపేట డిస్టిక్ వస్తుంది మనకి. సో ఒక రోజుకి ఎన్ని క్వింటాలు కోస్తారు మీరు సుమారుగా?
నాలుగు నాలుగు నాలుగు.
నాలుగు క్వింటాలు కోస్తారు. రేటు ఎంత పెడుతున్నారు మీరు ఇప్పుడు ప్రజెంటు?
ఇప్పుడు ప్రజెంట్ కొంచెం ఎక్కువ ఉంది రేటు.
అంటే ఎక్కువ ఉందా రేటు?
రంజాన్ సీజన్ అని
రంజాన్ సీజన్ అని చెప్పి రేట్ ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది. ఒక్కొక్క తోట కాయ సైజుని బట్టి సైజుని బట్టి ఒక్కొక్క రేటు ఉంటుంది.
కాయ సైజుని బట్టి
ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క రేటు ఉంటుంది.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రేటు.
ఒక్కొక్క రేటు ఉంటుంది,
ఇది మన కాయలను బట్టి అయితే రేట్ అయితే మారుతుంది మనకి.
మారుతుంది.
సో అది నిజమే అది.
ఒకవేళ ఇరవై ఐదు అట్లా ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై.
ఎక్కడ దాకా స్టాప్ ఉంది మనకి లోకల్ మార్కెట్? ముప్పై దాకా అయితే స్టాప్ ఉంది. అది మనకి మార్కెట్ బట్టి అది. సో అది ఏరియా బట్టి కూడా నడుస్తుంది అట్లా. ముప్పై దాకా ఎండింగ్ అయితే నడుస్తుంది. ఒక్క నిమిషం. అయితే సార్ మనకి మన ఏరియాలో మరి ఎంతవరకు కాయలు ఎలా ఉన్నాయి చెప్పగలుగుతారా? అంటే తోటలో అన్నీ బాగున్నాయా లేకుంటే వైరస్ వచ్చాయా?
కాయలు కాయలు బాగున్నాయి, తోటలు బాగున్నాయి.
తోటలు బాగున్నాయా? కారణం ఏంటి?
బాగా మందు పిచికారి చేయడం వల్ల, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ చూపడం వల్ల తోట కొంచెం బాగుంది.
మందు పిచికారి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. దగ్గర దగ్గర సుమారు ఎన్ని కటింగ్ దాకా, ఎన్ని నెలల దాకా ఉంటుంది మనకి అట్లా ఐడియా ఉందా?
మనకు వచ్చేసి ఒక ఐదు ఆరు నెలలు ఉంటుంది పంట ఉంటుంది.
ఐదారు నెలల దాకా పంట ఉండొచ్చు. సో ఈ సంవత్సరం బొప్పాయికి రైతులకి రేటు కలిసి వచ్చే అవకాశం ఉందా?
రేటు రేటు బాగానే ఉంది, రైతులకి బెనిఫిట్ ఉంది బాగా.
సుమారు రైతులకి బెనిఫిట్ అంటారా? ఎప్పటి నుంచి ఇలా నడుస్తుంది మనకి బెనిఫిట్ రైతులకి?
ఈ ఈ పదిహేను రోజుల నుంచి స్టార్ట్ అయింది రేటు పెరగడం. ఈ నెల ఈ నెల పోతే కానీ ఇక
ఈ ఈ బొప్పాయికి రేటు అనేది ఎప్పటి నుంచి బాగుంది?
ఈ పదిహేను రోజుల నుంచి,
సంవత్సరాల నుంచా లేకుంటే ఈ సంవత్సరం బాగుందా?
సంవత్సరం నుంచి ఈ సంవత్సరమే బాగుంది.
ఈ సంవత్సరం బాగుంది. పోయిన ఏడాది
తోటలు తక్కువ ఉన్నాయిగా, తోటలు తక్కువ ఉన్నాయి.
పోయిన ఏడాది
పోయిన ఏడాది తక్కువే ఉంది, పది రూపాయలు.
తక్ పది రూపాయలు అట్లా తక్కువ ఉంది. ఈ టైంకి వచ్చేసి పది రూపాయలే ఉంది.
ఈ సం ఈ టైం వచ్చేసి పదిహేను పదహారు అట్లా.
ఎందుకని అట్లా?
అప్పుడు తోటలు ఎక్కువ ఉన్నాయి,
తోటలు ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు తక్కువ ఉన్నాయి.
తోటలు తక్కువ ఉన్నాయి.
మరి చాలామంది తోటలు ఎక్కువ వేసాము మేమని చెప్పేసి వాళ్ళు అన్నారు.
ఎక్కువ వేసామంటే ఇప్పుడు లేత ముదిరి తోటలు ఉన్నాయి, లేత తోటలు ఉన్నాయి.
అవును
ఇప్పుడు ముదిరి తోటలు వచ్చినాయి కాబట్టి రేట్ ఎక్కువ ఉంది.
అవునవును. అంటే ఇంకా లేత పం తోటలు ఇంకా రాలే కాబట్టి పంట కాబట్టి రేటు ఇంకా ఇట్లా స్పీడ్లో ఉంది కొంచెం.
ఇంకా రాలే కాబట్టి డౌన్ అయ్యి అవి లేత తోట తగ్గుతుంది.
అవి వస్తే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది కదా, తగ్గిద్ది మనకి. సో ఇలా చేస్తున్నారు. ఏంది ఇలా చేసేది మనం ఇలా?
ఇట్లా చేస్తే కాయ నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటుంది కాయ. ఇలా కాయ చేసి నీట్గా ఉంటుంది మనకి. సో ఇలా చేసి మీరు అమ్ముకుంటారు డైలీ అక్కడ సెంటర్ మీద అమ్ముకుంటారు.
నీట్గా ఉంటుంది. ఇట్లా
మీకు షాప్ ఉంటుందా లేకుంటే ఏంది అది?
మామూలు ఫుట్పాత్ మీదనే.
మామూలుగా రోడ్డు మీద పెట్టేసి అట్లా అమ్ముకుంటారు మీరు డైలీ అట్నే ఇక అమ్ముకుంటారు. ఈరోజు కటింగ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈవినింగ్ అమ్ముతారా లేకుంటే రేపా?
మూడు రోజులు రేపు అమ్ముతాం.
రేపు అమ్ముతారు. బాగానే ఉంటుంది మార్కెటింగ్ అక్కడ.
మార్కెటింగ్ బాగా చెప్పలేం, ఒకరోజు ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
అదే అక్కడ సీజన్ బట్టి, అక్కడ మనుషులను బట్టి, ఏరియాని బట్టి ఉంటుందిలే కొంచెం.
సీజన్ బట్టి, ఏరియాని బట్టి ఉంటుంది.
సో మనకి మందు ఏమైనా వేస్తారు మీరు కెమికల్ లాంటిది ఏవైనా?
కెమికల్ ఏమి ఈ ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మామూలుగా ఇంట్లో పెట్టి బాగా పట్టాలు అవి కప్పుతాం అన్నట్టు.
మీరు మంచోళ్ళండి, కెమికల్ వేయట్లేదు.
పట్టాలు బాగా గాలి తగలకుండా పట్టాలు కప్పి మూడో రోజు తీస్తే నీట్గా ఉంటుంది కాయ. కెమికల్ ఏం అవసరం లేదు. ఇట్లా పట్టి వచ్చిన కాయకి కెమికల్ అసలు అవసరమే లేదు.
కెమికల్ అవసరం లేదు. కెమికల్ యూజ్ చేసి తింటే ఏమైనా ప్రాబ్లం అయిందా?
కెమికల్ ప్రాబ్లం ఏమి ఉండదు. మేమైతే మేమైతే వాడం,
చాలామంది పచ్చికాయలు కోసుకొని కెమికల్ వాడుతున్నారంట, అది నిజమేనా?
వాడతారు కొంతమంది, కానీ మనమైతే మా మా కాడ మనకు
చాలా మంచోళ్ళండి మీరు. ఎందుకంటే తీసుకునేటోళ్ళు కూడా మంచి న్యాయంగా మీరు ఇస్తున్నారు కాయలు వచ్చేసి.
మనకైతే
ఎందుకంటే కెమికల్ ఇవ్వకుండానే పచ్చికాయ మగ్గబెట్టి ఇవ్వకుండా ఇలాంటి ప్రాసెస్ మీరు ఎంచుకున్నారు కాబట్టి రైతు దగ్గర నుంచి నేరుగా మీరు మంచి పట్టికాయలు కోసుకొని నెంబర్ వన్గా రైతులు అటు కూడా మీరు అమ్ముతున్నారు.
పత్తికాయలు
చాలా హ్యాట్స్ ఆఫ్ అండి మీకు. ఎందుకంటే చాలామంది పట్టి కాయ పచ్చికాయలు కోసుకొని వాళ్ళని కెమికల్ వేసి అమ్ముతున్నారు. అది చాలా నేను చూశాను చూశాను సో అలా అమ్మకూడదు ఎప్పుడు కూడా, ఎందుకంటే హెల్త్ ఖరాబ్ అవుతుంది మనకి.
పత్తికాయ కోసుకెళ్తే అయ్యే పండుతాయి.
అయ్యే పండుతాయి మనకి. కాబట్టి ఎవరైనా సరే పాపం కోదాళ్ళ దగ్గర ఉంటే మన యొక్క సార్ దగ్గర తీసుకోండి. మంచి నెంబర్ వన్ కాయలు అయితే వాళ్ళు తీసుకున్న తీసుకుంటున్నారు మన దగ్గర నుంచి. మనది తోట ఇది, నెంబర్ వన్ కాయలండి. కాయల్లో మాత్రం ఎటువంటి మొహమాటం లేదు. అంటే చాలా స్వీట్ ఉంది కాయ వచ్చేసి మనకి.
స్వీట్ ఉంటుంది.
కాయ వెయిట్, స్వీటు, షైనింగ్ కూడా. అలాగే ఆ సార్ కూడా మనకి ఎటువంటి మోసం చేయట్లేదు పాపం, మనకి చేయట్లేదు, ఎవరికి చేయట్లేదు తీసుకునే వాళ్ళు కూడా.
హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్డ్ దాని మీదే బతుకుతుంది ఆయన.
ఎందుకంటే చాలామంది కెమికల్ వాడుతున్నారు ప్యాకెట్స్ అని చెప్పేసి. ఇలా కాకుండా సార్ వచ్చేసి బొప్పాయి మార్కెట్ ఇలా ఫీల్డ్ అంట ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారంట. ఇలా మనకి ఫుడ్ అంటే రోడ్డు మీద అమ్ముకుంటున్నారు వాళ్ళు, ఒక ఇలా అమ్ముకుంటున్నారు. సో మీకు ఆదాయం అయితే పర్లేదా సార్?
పర్లేదు,
ఆదాయం పర్లేదు,
కూలి వస్తుంది.
కూలీ వస్తుంది ఒక థౌజండ్ టూ థౌజండ్ అట్లా మీకు ఇద్దరికి
అంత ఇద్దరు కలిపి ఒక మూడు నాలుగు
అట్లా. అంటే రోజు విడిచి రోజు వెళ్తారు కాబట్టి అన్నీ చూసుకోవాలి కదా. సో మీ ఖర్చు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందా?
బాగానే ఉంటుంది.
ఆదాయము ఖర్చు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందా? ఒక థౌజండ్ రూపీస్ అనుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుందా అట్లా?
ఫిఫ్టీగా తక్కువ ఉంటుంది. ఇంకా మార్కెట్ని బట్టి కాయలు వేస్ట్ కాకుండా ఉంటే లాభం ఉంటుంది.
లాభం తక్కువ ఉంటుందా?
కాయలు వేస్ట్
ఆ టైం బట్టి అలా ఎలా ఉంటే అలా నడిచిద్ది ఇక మనకి వచ్చేసి. సో ఇలా డైలీ ఇదే ఇక మీకు కంటిన్యూ ఇలా ఎన్ని రోజులు ఉంటుంది మీకు ఇలా అమ్మడం?
కంటిన్యూ ఇదే వ్యాపారం.
ఎన్ని రోజుల దాకా అమ్ముతారు ఇలా కంటిన్యూగా?
ఇప్పుడు తీసుకెళ్ళిన కాయలు ఒక నాలుగు రోజులు పడుతుంది నేను అమ్మేది.
నేను అలా చెప్పట్లేదు సార్. ఇప్పుడు సరే అది కరెక్టే, కానీ ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణలో డిస్టిక్ అయిన తర్వాత మళ్ళీ ఏపీ నుంచి కాయలు తీసుకొచ్చి మీరు అలా అమ్ముతారా లేకుంటే హైదరాబాద్ పోయి తీసుకొస్తారు?
లేదు, హైదరాబాద్ పోయి తీసుకొస్తాం.
మీరే తీసుకెళ్తారా, వాళ్ళే వచ్చి చేసేస్తారా?
మేమే పోతాం, హైదరాబాద్ పోతాం, విజయవాడ పోతాం.
విజయవాడ పోతారు. మీరు విజయవాడలో పప్పాయ తోటలు ఉన్నాయంటే మీరు వెళ్తారా? సపోజ్ ఎక్కడున్నా వెళ్తారా?
ఎక్కడున్నా వెళ్తాం.
తక్కువ ఉంటే వెళ్తారా, ఎక్కువ ఉంటేనే వెళ్తారా?
తక్కువ ఉంటే వెళ్తా, తక్కువ ఎక్కువ ఉంటే ఎక్కువ అంటే ఉండదు, ఒక పదిహేను తేడాతో ఉంటుంది.
తక్కువ ఉంటేనే వెళ్తారా? ఒక ఐదు రెండు రూపాయలు తేడా ఇటు అటు ఒక ఐదు ఆరు రూపాయలు తేడా ఉంటుంది. సో లాంగ్ వెళ్తున్నారు కాబట్టి అది
ఎక్కడ లాంగ్ వెళ్తా ఎవరైనా ఏ తోట తెలిసిన ఆయన పిలుస్తారు.
అప్పుడు ఆటోలోకి వస్తారా లేకుంటే బొలెరో లాంటిది వస్తారా?
ఆటో ఆటో ఓన్లీ.
ఆటోలోకి వస్తారు. అంటే మరి ట్రావెలింగ్ మీకు ఇబ్బంది కదా మరి?
ఇబ్బంది అయినా ఇక తప్పదు, సీజన్ బట్టి.
తప్పది అది సీజన్ బట్టి కాబట్టి. ఎక్కువ బొప్పాయి ఎప్పుడు సీజన్ నడిచిద్ది బొప్పాయికి?
ఇప్పుడే సీజన్ ఇది, ఈ నెల.
ఈ నెల సీజన్. ఇంకా తర్వాత
తర్వాత మామూలుగానే ఉంటుంది ఇక.
మళ్ళీ ఎప్పుడు సీజన్ నడిచిద్ది, స్టార్ట్ అయింది?
అప్పుడు తర్వాత రేట్ డౌన్ అయ్యే కొద్దీ మార్కెట్ తగ్గిపోద్ది, కస్టమర్ కూడా తక్కువ అడుగుతారు.
ఎందుకని తగ్గ తగ్గి డౌన్ ఎందుకు అయింది?
తక్కువ అంటే కాయలు ఎక్కువ వస్తుంది మార్కెట్లో, కాయలు ఎక్కువ వస్తాయి కాబట్టి అందువల్ల తగ్గి తగ్గిపోద్ది.
కాయలు ఎక్కువ వస్తుంది, అందరి కాడ అదే ఉంటాయి కాబట్టి అప్పుడు తగ్గిపోయిద్ది. సో మరి మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయింది మనకి బొప్పాయి రేజింగ్?
రేజింగ్ మళ్ళీ ఈ నెలే స్టార్ట్ అయింది అసలు.
వర్షాల్లో
మళ్ళీ వర్షాలు స్టార్ట్ కాదు కానీ తోటలు పోయే కొద్దీ స్టార్ట్ అయింది ఇక.
తోటలు తగ్గిపోయే కొద్దీ మళ్ళీ రేజింగ్ అయ్యే అవకాశం ఉంటుంది.
రేజింగ్లో ఉంటుంది.
అంతే ఇక. చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు మీరు. సో ఇక డైలీ మనకైతే ఫోర్ టు ఫోర్ ఫైవ్ కింటా కోస్తారు, అమ్ముకోవడము, డైలీ జీవనాధారం ఇదే ఇక మీకు అయితే, ఇదే మీ మీకు మీ మిస్సెస్కి.
ఫోర్ ఫోర్ జీవనాధారం.
సో మంచిదే, ఇన్కమ్ వచ్చేసి మంచిదే. ఇలా ప్యాకింగ్ చేసుకుంటారంట వీళ్ళు, అంటే కాయలు పచ్చి లైట్ కాయలు కోసుకొని ఇలా ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ ఒక వన్ డేలో తర్వాత మళ్ళీ ఒక టూ డేస్లో మొత్తం అమ్ముకొని మళ్ళీ ఇంకో తోటకి వెళ్ళి మళ్ళీ అదే పని ఇక డైలీ కంటిన్యూ అలాగే నడుస్తూ ఉంటుందంట. సో మీ పిల్లలు జాబ్స్ చేస్తారా అండి?
నేను చదువుకున్నాను.
చదువుతున్నారా? చిన్న చిన్న పిల్లలా? సో మంచిది.
అంటే బీటెక్ చదువు.
బీటెక్ అట్లా చదువుతున్నారా? సో చాలా మంచిదండి, మీరు చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో
హ్యాండిక్యాప్డ్ అయి ఉండి వాళ్ళని చదివేయటం, కష్టపడి బతకడం,
హ్యాండిక్యాప్డ్ ఉండి చదివియడము ఇదే పని మీద ఇద్దరికి, ఇద్దరు ఇదే పనిగా.
ఇదే పని. ఇద్దరు.
వేరే వృత్తి ఎందుకు ఎంచుకోలేదు?
వేరేదంటే మనం హ్యాండిక్యాప్డ్గా ఏ పని చేయలేం,
అదేలే, మనకి తగ్గట్టు చూసుకుంటే బెస్ట్ అది.
తగ్గట్టు చూసుకోవాలి.
బయట వేరే పని చేయలేం కదా, అది నిజమే కదా.
ఎవరు ఇయ్యరు పని కాబట్టి దీని మీదనే ఆధారం.
అవును, అది నిజమే కదా. ఒక హ్యాండిక్యాప్డ్ అయి ఉండి మీరు ఈ స్టేజీ ఇంతవరకు చేస్తున్నారంటే చాలా గ్రేట్ అండి. ఎందుకంటే అది చాలా మంది కోదాడలో ఎవరైనా సరే ఉంటే సార్ దగ్గర తీసుకోండి, చాలా మంచిగా తీసుకుంటున్నారు. ఏదో మార్కెటింగ్ పర్పస్ కాదండి ఇది. పాపం ఆయన ఇంత దూరం వచ్చి మంచి కాయలు తీసుకొని మీకు మంచి మంచి కాయలు అమ్ముతున్నారండి. ఎటువంటి కెమికల్ వేయకుండానే నెంబర్ వన్ కాయలు అమ్మడం జరుగుతుంది పాపం ఆ రైతు సార్ వచ్చేసి. సో మీ దగ్గరలో ఉంటే తీసుకోండి, తక్కువగా ఇస్తారు. Okay, bye friends.